ఇండిపెండెన్స్ డే వీక్లో తమన్నా భాటియా చేసిన ఒక విషయాన్ని డిసెంబర్ ఆరున రష్మిక మందన్న కూడా రిపీట్ చేయబోతున్నారా? తమన్నా ఒక్క సినిమా విషయంలో సక్సెస్ అయితే తాను రెండు సినిమాలతోనూ సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నారా? తనకు తానే పోటీ అని మాటల్లో చెప్పుకోవడం వేరు, నిజ జీవితంలో అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎమోషనల్గా దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడం వేరు. మరి ఎలా బ్యాలెన్స్ చేస్తానా అనే ఆలోచనల్లోనే ఉన్నారా నేషనల్ క్రష్? పదండి చూద్దాం.
లాస్ట్ ఇయర్ యానిమల్తో మెప్పించిన రష్మిక మందన్న ఈ ఏడాది ఇప్పటిదాకా అకౌంట్ ఓపెన్ చేయనే లేదు. ఇయర్ మొత్తం వెయిట్ చేసిన అభిమానులను ఇయర్ ఎండింగ్లో పలకరించడానికి రెడీ అయిపోతున్నారు. అందులోనూ నార్త్ అండ్ సౌత్ ఆడియన్స్కి ఒకేసారి హలో చెప్పడానికి రెడీ అవుతున్నారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ కొడుకు శంభాజీ మహారాజ్ జీవితం ఆధారంగా తెరకెక్కిన సినిమా చావా. ఇందులో యేసుబాయ్ క్యారెక్టర్లో నటిస్తున్నారు రష్మిక మందన్న. డిసెంబర్ ఆరున విడుదలకు రెడీ అవుతోంది చావా మూవీ. హిస్టారికల్ సినిమా కావడంతో సౌత్లోనూ ఈ సినిమా పట్ల ఆసక్తి మెండుగా కనిపిస్తోంది. అటు పుష్పరాజ్కి నచ్చిన శ్రీవల్లిగాను సేమ్ డేట్లోనే ఆడియన్స్ ని పలకరించడానికి సిద్ధమవుతున్నారు నటి రష్మిక మందన్న. పుష్ప సినిమాకు సీక్వెల్ పుష్ప టూ డిసెంబర్ ఆరున విడుదల కానుంది. ఆల్రెడీ విడుదలైన సూసేకి పాటలో అల్లు అర్జున్ రష్మిక కెమిస్ట్రీ ఓహో అనిపిస్తోంది. లిరికల్ వీడియోలో మీరు చూసిన దానికి వెయ్యింతలు ఒరిజినల్ సాంగ్లో చూడ్డానికి సిద్ధంగా ఉండమని ఊరిస్తున్నారు మేకర్స్. సో డిసెంబర్లో పండుగ చేసుకోవడానికి మీరందరూ రెడీ అయిపోండని అభిమానులకు గట్టిగానే చెప్తున్నారు రష్మిక మందన్న.
హీరోయిన్.